ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో దాడి చేసిన ఉగ్రవాద స్థావరాలను లక్ష్యం చేసుకుని భారత సాయుధ దళాలు క్షిపణి దాడులు నిర్వహించాయి. పాకిస్తాన్తో పాటు పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో బుధవారం తెల్లవారుజామున 1:05 నుంచి 1:30 మధ్య సైనిక దాడులు జరిపాయి. ఆపరేషన్ సింధూర్పై రక్షణ శాఖ, విదేశాంగ శాఖలు సంయుక్త మీడియా సమావేశం నిర్వహించాయి. ఈ సందర్భంగా భారత్ విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మాట్లాడుతూ పహల్గాం ఉగ్రవాద దాడిపై దర్యాప్తులో భాగంగా పాకిస్తాన్కు పహల్గాం దాడుల ఉగ్రవాదులతో సంబంధం ఉందని తేలిందన్నారు. ఇక ఆపరేషన్ సింధూర్ గురించి భారత సైన్యానికి చెందిన కర్నల్ సోఫియా ఖురేషి వివరిస్తూ ఈ ఆపరేషన్లో 9 ఉగ్రవాద స్థావరాలు పూర్తిగా ధ్వంసమయ్యాయని చెప్పారు. అందులో సవాయి నాలా క్యాంపు కూడా ఉందని, ఇక్కడి నుంచే లష్కరే తోయిబా సంస్థ గత కొద్ది కాలంగా భారత్పై దాడులకు పాల్పడిన వారికి శిక్షణ ఇస్తోందని ఆమె తెలియజేశారు.
ड्रोन के मलबे की फॉरेंसिक जांच की जा रही है। प्रारंभिक रिपोर्ट्स से पता चलता है कि वे तुर्की के असीस गार्ड सोंगर ड्रोन हैं। पाकिस्तानी हमले के जवाब में पाकिस्तान में 4 हवाई रक्षा स्थलों पर सशस्त्र ड्रोन्स लॉन्च किए गए। इनमें से एक ड्रोन एडी रडार को नष्ट करने में सक्षम रहा। भारी कैलिबर आर्टिलरी गन और सशस्त्र ड्रोन्स का उपयोग करके नियंत्रण रेखा के पार गोलीबारी भी की, जिसके परिणाम स्वरूप भारतीय सेना के कुछ जवान हताहत हुए और घायल हुए। भारतीय जवाबी कार्रवाई में पाकिस्तानी सेना को भी बड़ा नुकसान पहुंचाया गया।
అదేవిధంగా భారత వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ మాట్లాడుతూ ఈ స్థావరాల ద్వారా పాకిస్తాన్ గత 3 దశాబ్దాలుగా ఉగ్రవాదులకు మౌలిక సదుపాయాలను సమకూర్చిందన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ఇది భారత ప్రతిచర్యగానే భావించాలని, అలా కాకుండా పాకిస్తాన్ ఘర్షణలను మరింత విస్తృతం చేయడానికి ప్రయత్నించినట్లయితే భారత సైన్యం ధీటుగా బదులిచ్చేందుకు సిద్ధంగా ఉందని వ్యోమికా సింగ్ హెచ్చరిస్తూ,
सवाई नाला कैंप मुजफ्फराबाद, जो कि POJK के लाइन ऑफ कंट्रोल से 30 किलोमीटर दूर है, यह एक लश्कर ए तोयबा का ट्रेनिंग सेंटर था। 20 अक्टूबर 2024 सोनमर्ग, 24 अक्टूबर 24 गुलमर्ग, 22 अप्रैल 2025 पहलगाम, इन हमलों के आतंकियों ने यहीं से प्रशिक्षण लिया था।
ప్రపంచ ఉగ్రవాదానికి కేంద్రంగా పాకిస్తాన్ పేరు ప్రపంచవ్యాప్తంగా జరిగిన వివిధ ఉగ్రవాద దాడుల వల్ల వచ్చిందని భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ అన్నారు. గురువారం ఢిల్లీలో పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడిపై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో చర్చలు జరుపుతున్నప్పుడు the resistance front పాత్రను పాకిస్తాన్ వ్యతిరేకించిందని, దాడికి టీఆర్ఎఫ్ రెండుసార్లు బాధ్యత వహించిన తరువాత ఇది జరిగిందని వివరించారు. ఐక్యరాజ్యసమితి జాబితాలో ఉన్న లష్కరే తోయిబా, జైషీ మహ్మద్ వంటి ఉగ్రవాద గ్రూపులకు పాకిస్తాన్ నిలయమని ఆయన పేర్కొంటూ,
Lot of disinformation that has been directed at us from across the border. A few things that I would like you to keep in mind. First of all, there is mention on all sides of escalation. I think the first point that you have to keep in mind is the attack of 22nd April in Pahalgam is the original escalation. Escalation वहां पे हुआ है और उस एस्केलेशन का जवाब भारतीय सेना ने, भारतीय फौज ने कल अपने एक्शन से दिया है।
జాతీయ భద్రతకు సంబంధించిన ఇటీవలి పరిణామాల నేపథ్యంలో జాతీయ సంసిద్ధత, అంతర్మంత్రిత్వ సమన్వయాన్ని సమీక్షించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, విభాగాల కార్యదర్శులతో ఉన్నత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించారు. ప్రస్తుత పరిస్థితిని ఎదుర్కోవడానికి మంత్రిత్వ శాఖల ప్రణాళిక, సన్నద్ధతను ఆయన సమీక్షించారు. పౌర రక్షణ యంత్రాంగాలను బలోపేతం చేయడం, తప్పుడు సమాచారం, అసంపూర్ణ వార్తలను ఎదుర్కోవడానికి ప్రయత్నాలు, కీలకమైన మౌలిక సదుపాయాల భద్రతను నిర్ధారించడం వంటి వాటిపై చర్చించారు. రాష్ట్ర అధికారులు క్షేత్రస్థాయి సంస్థలతో సన్నిహిత సమన్వయాన్ని కొనసాగించాలని మంత్రిత్వ శాఖలకు ప్రధానమంత్రి సూచించారు.
ఆపరేషన్ సింధూర్ గురించి వివరించేందుకు కేంద్ర ప్రభుత్వం గురువారం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. ఈ మేరకు ఆపరేషన్ వివరాలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అఖిలపక్షానికి తెలియజేశారు. ఆపరేషన్ సింధూర్లో కనీసం 100 మంది ఉగ్రవాదులు హతమైనట్లు వెల్లడించారు. 9 ఉగ్రస్థావరాలపై అత్యంత ఖచ్చితత్వంతో దాడులు నిర్వహించామని తెలిపారు. ఈ ఉద్రిక్తతలను పెంచాలన్న ఉద్దేశం ప్రభుత్వానికి లేదని, అయితే పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడితే ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని వెల్లడించారు. అదేవిధంగా ఢిల్లీలో జరిగిన నేషనల్ క్వాలిటీ కాన్క్లేవ్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొని ప్రసంగించారు. దేశ సాయుధ దళాలు ప్రదర్శించిన పరాక్రమానికి కేంద్ర మంత్రి అభినందనలు తెలియజేస్తూ,
देश में पहले से ही ऑर्डिनेंस फैक्ट्रीज का एक इंडिजिनस सिस्टम रहा है और इन फैक्ट्रीज ने एक समय पर बेहतरीन काम किया और देश की सुरक्षा जरूरतों को पूरा करने में बहुत ही अहम भूमिका निभाई भी है। इनके अलावा हमारे पास डिफेंस पीएसयूज का भी एक मजबूत इकोसिस्टम पहले से ही है। हमारी सरकार ने डिफेंस प्रोडक्शन में क्वालिटी और क्वांटिटी दोनों पर समान रूप से बल दिया है। इसी दिशा में कई क्रांतिकारी कदम उठाए गए। ऑर्डिनेंस फैक्ट्रीज का कॉरपोरेटाइजेशन उनमें से एक अत्यंत महत्वपूर्ण कदम रहा है, जिसे हमने इंश्योर किया ताकि कम समय में ही डिफेंस प्रोडक्शन में व्यापक सुधार हो सके।
అనూహ్య పరిస్థితులను ఎదుర్కొనేందుకు యుద్ధ సన్నద్ధతను పూర్తి స్థాయిలో చాటేందుకు బుధవారం దేశవ్యాప్తంగా పౌర రక్షణ మాక్ డ్రిల్ జరిగింది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా పౌర రక్షణ సన్నద్ధత విన్యాసాలు నిర్వహించారు. 244 పౌర రక్షణ జిల్లాలు, సిడిడి పరిధిలో ఆపరేషన్ అభ్యాస్ పేరిట ఈ డ్రిల్స్ జరిగాయి. మ్యాక్ డ్రిల్స్లో భాగంగా వైమానిక దాడుల హెచ్చరికలతో సైరన్లు వినిపించాయి. దేశవ్యాప్తంగా మొత్తం 33 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 244 జిల్లాలలో ఎంపిక చేసిన 259 చోట్ల మ్యాక్ డ్రిల్స్ జరిగాయి. వీటిలో ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, హైదరాబాద్, విశాఖపట్నం వంటి నగరాలు ఉన్నాయి.
కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ఆరోగ్య మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారులతో శుక్రవారం ఉన్నతస్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఢిల్లీలో జరిగిన ఈ సమావేశంలో అత్యవసర ఆరోగ్య వ్యవస్థల సన్నద్దతను సమీక్షించారు. అవసరమైన మందులు, తగినంత రక్తం, ఆక్సిజన్, ట్రామాకేర్ కిట్లు అందుబాటులో ఉండేలా చూడాలని ఆసుపత్రులు, వైద్య సంస్థలకు సూచించారు. రాష్ట్ర, జిల్లా యంత్రాంగం, సాయుధ బలగాలు, వైద్యులు, ప్రైవేటు రంగ ఆసుపత్రులతో పాటు అత్యవసర ప్రతిస్పందన వ్యవస్థలను సమన్వయం చేసుకోవాలని సూచించారు. Medical emergency response health systems అన్ని సన్నద్దంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రి ఆదేశించారు.
గ్లోబల్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ కాన్ఫరెన్స్ గ్లెక్స్ 2025 సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బుధవారం వీడియో సందేశం విడుదల చేశారు. అంతరిక్ష ప్రయోగాల్లో భారత్ ముందంజలో దూసుకెళ్తోందని హర్షం వ్యక్తం చేశారు. 2040 నాటికి చంద్రునిపై భారత వ్యోమగాములు అడుగు పెట్టబోతున్నారని చెప్పారు. అంగారక, శుక్రగ్రహాలపైన ప్రయోగాలు చేయనున్నట్లు వెల్లడించారు. 2035 నాటికి భారతీయ అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నట్లు తెలిపారు. ఆ తర్వాత 2040 నాటికి చంద్రుడిపై భారత్ పాదముద్ర ఉంటుందని పేర్కొన్నారు. మరో 15 ఏళ్లలో భారతీయ వ్యోమగాములు చందమామపై అడుగుపెట్టడం తథ్యమని స్పష్టం చేశారు. అంతరిక్ష ప్రయాణం ఇతరులతో పోటీకి సంబంధించింది కాదని, అందరినీ కలుపుకొని ఈ రంగంలో ఉన్నత శిఖరాలను చేరాలన్నదే అసలు లక్ష్యమని ఉద్ఘాటించారు.
భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తొలి ప్రపంచ audio visual entertainment summit Waves 2025 ఆదివారం ఘనంగా ముగిసింది. ముంబైలోని జియో కన్వెన్షన్ సెంటర్ వేదికగా 4 రోజుల పాటు జరిగిన ఈ అంతర్జాతీయ కార్యక్రమంలో భారతీయ సినీ ప్రముఖులు, వాణిజ్య సంస్థల ప్రతినిధులు, సాంకేతిక నిపుణులు పాల్గొన్నారు. ఈ సమ్మిట్లో వివిధ దేశాల నుంచి ప్రతినిధులు పాల్గొన్నారు. 1300 కోట్ల రూపాయలకు పైగా వ్యాపార ఒప్పందాలు జరిగాయి. ఈ సదస్సులో భాగంగా నిర్వహించిన పోటీల్లో 77 దేశాలకు పైగా వినోదరంగ ఔత్సాహికులు పోటీ పడగా తుది జాబితాలో ఎంపికైన వారికి ప్రశంసా పత్రాలను, అవార్డులను అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ వేవ్స్ సదస్సు అట్టహాసంగా ముగిసింది.
రాజస్థాన్లోని జైపూర్లో సోమవారం జరిగిన మీట్ ఇన్ ఇండియా కాన్క్లేవ్లో కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీటింగ్స్, ఇన్సెంటివ్స్, కాన్ఫరెన్సెస్, ఎగ్జిబిషన్స్ ఎంఐసిఈపై ఆయన మాట్లాడుతూ భారతదేశంలో ఎంఐసిఈ పరిశ్రమ ప్రధాన ఆర్థిక చోదక శక్తిగా మారనుందని అన్నారు. ఈ పరిశ్రమ అధిక సంఖ్యలో ఉద్యోగావకాశాలను సృష్టిస్తుందన్నారు. దేశంలో ఎంఐసిఈ పరిశ్రమ వేగంగా అభివృద్ధి చెందుతోందని, దీనికి బలమైన ఆర్థిక వృద్ధి, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ ప్రోత్సాహమే కారణమని ఉద్ఘాటించారు. భారత్ మండపం, యశోభూమి, జియో వరల్డ్ సెంటర్ వంటి దిగ్గజ వేదికలతో పాటు మరో 10 భారతీయ నగరాలను ప్రపంచంలోని అగ్రశ్రేణి ఎంఐసి గమ్యస్థానాలుగా పెంచాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని వివరించారు.
బీహార్ వేదికగా ఆదివారం ప్రారంభమైన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ప్రారంభోత్సవాన్ని ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగించారు. ఖేలో ఇండియా క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు ప్రధానమంత్రి అభినందనలు తెలిపారు. నిజమైన క్రీడా ప్రతిభను ప్రోత్సహించే వేదికగా ఇది నిలుస్తుందని అన్నారు. దేశంలో క్రీడా సంస్కృతి పెరిగిందని, ఖేలో ఇండియాలో విభిన్న దశల్లో క్రీడలను ప్రోత్సహిస్తున్న విధానాన్ని తెలియజేశారు. యువ క్రీడాకారులకు వేదికగా ఈ క్రీడలు నిలవాలని అన్నారు. భారత్లో ఒలింపిక్ క్రీడలు నిర్వహించాలని కృషి చేస్తున్నామని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
ओलंपिक्स कभी भारत में आयोजित हो, ये हर भारतीय का सपना रहा है। आज भारत प्रयास कर रहा है कि साल 2036 में ओलंपिक्स हमारे देश में हो। अंतर्राष्ट्रीय स्तर पर खेलों में भारत का दबदबा बढ़ाने के लिए, स्पोर्टिंग टैलेंट की स्कूल लेवल पर ही पहचान करने के लिए सरकार स्कूल के स्तर पर एथलीट्स को खोजकर उन्हें ट्रेन कर रही है। खेलो इंडिया से लेकर टॉप स्कीम तक एक पूरा इकोसिस्टम इसके लिए विकसित किया गया है।
భారత నావికా దళాలు గగన్యాన్ మిషన్లో కీలక పాత్ర పోషిస్తున్నాయని కేంద్ర అంతరిక్ష, అణుశక్తి శాఖల సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. ఢిల్లీలో మంగళవారం ఆయన పాత్రికేయుల సమావేశంలో గగన్యాన్, డీప్ సీ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను 2026లో చేపడుతున్నామని తెలిపారు. PM Gatishakti, Svamitva, smart cities, Amrit వంటి జాతీయ కార్యక్రమాలలో స్పేస్, డ్రోన్ టెక్నాలజీల పెరుగుతున్న వినియోగాన్ని ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఈ సాంకేతికతలను రైల్వేలు, ఆరోగ్య సంరక్షణ, విపత్తు నిర్వహణ వంటి రంగాలలో కూడా అనుసంధానం చేస్తున్నామని తెలిపారు. భారత్ చేపడుతున్న ప్రాజెక్టులతో 2026 ఒక మైలురాయి సంవత్సరంగా నిలవబోతోందని జితేంద్ర సింగ్ పేర్కొన్నారు.
ఢిల్లీలో మంగళవారం జరిగిన Global Access to Talent from India GATI ప్రారంభోత్సవంలో విదేశాంగ శాఖ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ మాట్లాడుతూ ప్రపంచ అవసరాలకు సరిపోయే నైపుణ్య యువత భారతదేశంలో ఉందని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతిభకు చాలా డిమాండ్ ఉందని, దానిని తీర్చడానికి భారతదేశం సిద్ధంగా ఉందని అన్నారు. శ్రామిక అవసరాల దృష్ట్యా విదేశాల్లో అవకాశాలపై ఎక్కువగా దృష్టి సారించాలని యువతకు సూచించారు. సమకాలీన యుగంలో భారతీయ శ్రామిక శక్తి మరింత ఉత్పాదకంగా ఉండడానికి ప్రభుత్వం అనేక రకాల నైపుణ్య శిక్షణ, వృత్తి విద్యా ప్రయత్నాలను ప్రారంభించిందని మంత్రి తెలియజేశారు.
పాకిస్తాన్ డ్రోన్లను ఉపయోగించి లేహ్ నుండి సిర్పూర్ వరకు 36 ప్రాంతాల్లో చొరబాట్లకు ప్రయత్నించిందని భారత సైన్యానికి చెందిన కల్నల్ సోఫియా ఖురేషి తెలిపారు. శుక్రవారం ఆమె ఢిల్లీలో వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీలతో కలిసి ప్రత్యేక పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సోఫియా ఖురేషి మాట్లాడుతూ పాకిస్తాన్ సైన్యం భారత పశ్చిమ సరిహద్దులను ఉల్లంఘించిందన్నారు.
పాకిస్తాన్ దాడులకు ప్రతిస్పందనగా భారత సాయుధ డ్రోన్లను పాకిస్తాన్లోని 4 గగనతల రక్షణ కేంద్రాలపై ప్రయోగించామని, ఒక డ్రోన్ ఏడీ రాడార్ను ధ్వంసం చేసిందని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ తెలిపారు. భారత ఎదురుకాల్పుల్లో పాక్ సైన్యానికి భారీ నష్టం వాటిల్లిందని అన్నారు. పౌర విమానయాన సంస్థలకు పాక్ కవచంగా వాడుకుంటోందని ఆమె విమర్శించారు. ఈ సందర్భంగా విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ మాట్లాడుతూ పాకిస్తాన్ భారత్లోని ప్రార్థనా మందిరాలు లక్ష్యంగా దాడులకు పాల్పడుతోందని ఆరోపించారు.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను కేంద్ర హోంశాఖ అప్రమత్తం చేసింది. సివిల్ డిఫెన్స్ చట్టం 1968 ప్రకారం పౌర రక్షణ చర్యలను పెంచాలని కోరింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్ర ప్రభుత్వం లేఖలు రాసింది. 1968 పౌర రక్షణ చట్టంలోని సెక్షన్ 11ను ఉపయోగించాలని సూచించింది. ఈ సెక్షన్ ప్రకారం అత్యవసర సామగ్రిని కొనేందుకు పౌర రక్షణ అధికారులకు అత్యవసర సేకరణ అధికారాన్ని ఇవ్వాలని పేర్కొంది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పౌర రక్షణ చర్యలను పెంచాలి. శత్రువుల దాడుల సమయంలో ప్రజలు, వారి ఆస్తుల రక్షణ కోసం అవసరమైన అన్ని చర్యలు చేపట్టడానికి, కీలకమైన సేవల పనితీరును నిర్ధారించడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉంది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు సెక్షన్ 11ని అమలు చేయాలి అని కేంద్ర హోంశాఖ లేఖలో పేర్కొంది.
కేరళలోని మలప్పురం జిల్లాకు చెందిన 42 సంవత్సరాల మహిళకు శుక్రవారం నిఫా వైరస్ నిర్ధారణ కావడంతో ఆ రాష్ట్ర అధికారులు అప్రమత్తమయ్యారు. మలప్పురంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి వలంచరి పరిసర పంచాయతీల్లోని కొన్ని వార్డుల్లో కంటైన్మెంట్ జోన్లను ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నారు. వలంచరి మున్సిపాలిటీలోని 4 వార్డులతో పాటు మరక్కర, అడయూర్, అద్వానాడ్ గ్రామ పంచాయతీల్లోని కొన్ని వార్డులను కూడా కంటైన్మెంట్ జోన్లుగా ప్రకటించారు. ప్రజలు గుమికూడకుండా ఉండాలని, ఆసుపత్రిలో చేరిన వారిని సందర్శించవద్దని సూచించారు. అలాగే పక్షులు, జంతువులు కొరికిన పండ్లు తినవద్దని, మాస్కులు ధరించాలని అధికారులు ప్రజలను కోరారు. మీరు ఇంతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం కొండ్రు భరత్ రత్నాకర్, షేక్ మస్తాన్బీ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.